Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి, మార్కెట్ స్లోగా పోతుందా ఫాస్ట్గా పోతుందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మొలకలచెరువు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను శుక్రవారము, అలాగే 7వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ మొలకలచెరువు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ మొలకలచెరువు మార్కెట్లో ఈరోజు టమాటా టాప్ ధర అయితే కనుక రెండే రెండు లాట్లు 460 రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. ఇంకా క్వాలిటీలు బాగుంటే ఇంకా 300, 350 ఇలా పోతున్నాయి అన్నమాట. 400, 350, 300తోటి ఎక్కువగా పోతున్నాయి. ఇంకా పొడికాయలు నాసుకాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200, 250 వరకు అయితే పోతున్నాయి. ఇంకా క్వాలిటీ బాగుండేటి 250 రూపాయల నుంచి 300, 350 ఎక్కువగా మార్కెట్ అనేది పోతుంది. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 460 రూపాయలు అయితే రెండు లాట్లు అయితే పడినాయి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.